శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి. సరే, లగ్నం తెలియదు, రాశి నుంచి చూసుకోండి, no problem. But first priority మాత్రం లగ్నానికే ఇవ్వండి. మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషం నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు, వక్రగతి పోయి, అదేవిధంగా మిథునంలో వక్రత్యాగం అయిపోయినటువంటి కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది. అదేవిధంగా మీనంలో మూడు గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు కలిసి ఉన్నారు. దీని తర్వాత పదిహేనో తేదీ నుంచి రవి కూడా వచ్చి నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి పదిహేనో తేదీ నుంచి కంటిన్యూస్గా. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు, లగ్నం తెలియని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేష లగ్నము, మీకు మీ యొక్క లగ్నాధిపతి మూడో స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే కొంత షార్ట్ జర్నీస్, కొన్ని పరాక్రమంగా ధైర్యంగా కొన్ని పనులు చేయడము, ఇంట్లో తక్కువగా ఉండడం, బయట బయటకు ఎక్కువగా వెళ్ళడం, తిరగడం ఉంటుంది. అదేవిధంగా కొన్ని రాజకీయ నాయకులతో కొంతమందితో మీకు పరిచయాలు ఏర్పడడం, మెడికల్ పరంగా లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు పాటించడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అదేవిధంగా మీ ధనయం మీ ధనానికి సంబంధించిన విషయాలు కనుక చూసుకున్నట్లయితే రెండు పన్నెండు అధిపతులు పరివర్తన యోగంలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ విదేశీ ధనయోగము, క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ధనయోగము, లేనట్లయితే ఎవరికైనా ఏదైనా నేర్పించడం ద్వారా, టీచింగ్స్ ద్వారా ధనయోగం అనేటువంటి చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ కొన్ని కొన్ని మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, లేనట్లయితే కొన్ని కమ్యూనికేషన్స్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. మూడులో కుజుడున్నందుకు కొంత అగ్రెసివ్గా కొన్ని ఇవి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రాపర్టీస్ కొనుక్కో కొనుగోలు చేయడము, ఏదైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా జరుగుతుంది మీకు. కాకపోతే మీ లగ్నానికి ఆరో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఎక్కడా కూడా అప్పులు ఇవ్వడం, అప్పులకు సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరికైనా రుణం ఇస్తున్నామా ఏమిటనేటువంటి విషయంలో. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు, అంటే చూడండి ఒక్కోసారి మన మొదటి వివాహం ఏదో వాళ్ళ దురదృష్టకరంగా డివోర్స్ అవ్వడము, సంథింగ్ దూరం అయిపోతూ ఉంటారు. అటువంటి వారికి ఇప్పుడు ఉండేటువంటి భాగ్యాధిపతి సప్తమాధిపతి పరివర్తన యోగం వల్ల ద్వితీయ వ్యయాధిపతులు భాగ్య సప్తమాధిపతులు అవుతారు. శుక్ర శుక్ర గురువులు పరివర్తన వల్ల రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఆ యొక్క ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. అదేవిధంగా నార్మల్గా వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కొంచెం బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండేవారు, లేనట్లయితే టీచింగ్ ట్రైనింగ్స్ రంగాల్లో ఉండేటువంటి వారితో వివాహ సంబంధాలు కుదురుతాయి. కాకపోతే ఇక్కడ నాలుగో స్థానం మనకి పన్నెండో స్థానంలో అధిక గ్రహాలు వస్తున్నాయి కాబట్టి దాని తర్వాత కూడా షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది కాబట్టి మీరు కాస్త ఇక్కడ వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఆగిపోయినటువంటి విషయాలు కొంత ముందుకు కదులుతాయి. మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ మీకు ప్రధానంగా ఈ జాబ్ సంబంధించినటువంటి విషయంలో ఉన్న ప్రాంతం కాకుండా ఇతర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా మీరు జాబ్ సంబంధించిన విషయంలో మీకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే కొన్ని అప్పుల వల్ల, అప్పులు మీ సిబ్లింగ్ తెలిసిన వాళ్ళు లేనట్లయితే మీ తోబుట్టువులు వాళ్ళకి అప్పుల వల్ల ఇవ్వడం వల్ల కొంత అనవసరమైన ఘర్షణలు గురవుతారు. కాబట్టి మాట్లాడేటప్పుడు, అప్పులు ఇచ్చేటప్పుడు ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ యొక్క ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటట్టయితే మే మనకి మార్చి పదిహేను లోపల తీసుకోవడం మంచిది. మార్చి పదిహేను ముందు తీసుకుంటే మీకు ప్రాపర్టీ విషయంలో మంచి లాభాలు ఉంటాయి. మార్చి తర్వాత ఏంటంటే మీకు నాలుగవ ఐదవ అధిపతి మరియు నాలుగవ అధిపతి ఉన్న గ్రహస్థితులు కనుక చూసుకుంటే వీళ్ళు అక్కడ కలవడం జరుగుతూ ఉంటుంది. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కూడా మార్చ్ పదిహేను లోపలే మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయనేటువంటి చూపిస్తుంది. ఐవి ఐవీఆర్ ఇట్లాంటివి చేయించుకునేటువంటి, ఐవీఎఫ్ ఇట్లాంటివి, ముఖ్యంగా you IUI ఇట్లాంటివి చేయించుకుని ఉంటారు. సో ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది, విశ్వవసు నామ సంవత్సరం. ఇప్పటి నుంచే చెప్తున్నాను, అసలు విశ్వవసు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే, అంటే ఏ లగ్నంలో పుట్టినా, ఎటువంటి నక్షత్రంలో పుట్టినా, ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఇంక మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా, మీ డిజైర్ ఏదున్నా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను. అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము? ఆస్ట్రాలజీ మనకేం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి, రాంగ్ డెసిషన్స్. ఓకే, అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం. అదొకటి మెయిన్. అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు, ఫిఫ్త్ లార్డ్. అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా, మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు. ఏమిటంటే ఒకటి, మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము. రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది, ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు. దాన్ని ఫ్రీ వీల్ అంటారు. అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్. ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము, సక్సెస్ అనేటువంటిది లెవెన్త్ హౌస్.
ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలిత విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం నూటికి నూరు శాతము సక్సెస్ అవుతుంది. అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నోటికి తిరగవు, ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి. నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను, నా స్థితి వేరే ఉంది, విదేశాల్లో ఉంటాను, చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమః శివాయ కూడా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల ఒకటి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. అడుగుపెట్టేటప్పుడు కొన్ని జా కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి. ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రండి. శని అంటే ఏమిటంటే కర్మకారకుడు. మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మలను ఇచ్చేవాడు. ఎంతసేపు బ్యాడ్ ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకొని. మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శనే కారకుడు దానికి. Because of natural tenth and eleventh lord ఆయన. టెన్త్ అంటే కర్మ, లెవెన్త్ అంటే లాభాలు. అంటే ఇచ్చేది కూడా ఆయనే, గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు, తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు, తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు. కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు. తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు, తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురా చదువురా అంటూ ఉంటుంది, ప్రతిదానికి అడ్డం పడుతుంది, ఇది మాత్రమే చూస్తాం. కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్నే నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది, లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది, మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది. తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం. ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు, నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేది చూస్తాం. అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా. ఏంటంటే శని అనగానే అమ్మో ఏనాడు శని, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ ఉనికిపోవడం, ఇది కాదు. శని అనేటువంటిది కర్మ, కర్మకారక ప్లానెట్. నువ్వే కర్మ చేసావు. ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేసాం, ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం. నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది, నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది, అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు. లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది, లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది, లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది. మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది, ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని, ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను, ఇది అయిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది ఫలానాది అవ్వడానికి. ఒక ఆస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక ఆస్ట్రాలజర్ అవుతాడు.
అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు. అంటే అది కర్మ. అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతాడు. ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము, పెద్దల్ని సేవించడము, ఇంట్లో పితృదేవతలను సేవించడము, ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం. ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే, ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా, లేనట్లయితే ఎటువంటి కాలసర్ప దోషాలు ఉన్నా, లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా, అంటే కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే, ఏమిటంటే నిత్యము పూజ చేయండి, నిత్యము పూజ చేయండి, డైలీ మార్నింగ్ ఈవినింగ్. ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా. ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు. ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము, పుష్పవాసము, ధాన్యవాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు. యాక్చువల్గా అది ఇస్తుంటారు కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను. బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది. అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు నేను చెప్పినటువంటి ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా విశ్వవసునామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రమైన కనీసం చేసుకోండి.